Varadhi farms చాలా ఫెమిలియర్ నేమ్ అండ్ చాలా ఫేమస్ కూడా. మా ఆయనకైతే చాలా ఇంకా ఇష్టం, ప్రాణం అని చెప్పుకోవచ్చు Nethra అంటే. కాకపోతే మాకు ఇన్ని రోజులు వెళ్ళడానికి కుదరలేదు అనమాట. వాళ్ళేమో మార్నింగ్ టిఫిన్స్ అవన్నీ టెన్ లెవెన్ వరకే ఉంటాయి అని చెప్తుంది Nethra ఎప్పుడు వీడియోస్లో. మాకేమో ఆ టైం వరకు మాకు చాలా దూరం, ఆ టైం వరకు అక్కడికి వెళ్ళడానికి పాసిబుల్ అవ్వలేదు ఇన్ని రోజులు. అప్పటికి last three two three weeks నుంచి అనుకొని అనుకొని కూడా పోస్ట్పోన్ అవుతుంది. ఇంక ఈ వీక్ ఎట్టి పరిస్థితుల్లో పోస్ట్పోన్ అవ్వద్దు అని చెప్పేసి మా ఆయన ఎర్లీగా లేచి మరీ నన్ను తీసుకొచ్చేసాడు. ఇక్కడ రెడ్ రైస్ దోశ చెప్పుకున్నారనమాట. ఇక్కడ చాలా దోశలు ఉన్నాయి, red rice, black rice, white rice దోశలు అనుకుంటూ. పూరి తిందాం అనుకున్నాడు యాక్చువల్గా, బట్ పూరి లేదు, రెడ్ రైస్ దోశని ట్రై చేశారు. టేస్ట్ చాలా బాగుంది. ఆయనకి టేస్ట్ నచ్చితే నాకు అంబియన్స్ ఇంకా వాళ్ళు సర్వ్ చేసిన విధానం నచ్చిందనమాట. ఆ ప్లేట్స్ కానీ, ఆ టిష్యూస్ కానీ, ఆ చట్నీ బౌల్స్ అవన్నీ నాకు చాలా మంచిగా న్యాచురల్గా అనిపించింది. అంటే వాటిలోనే వాళ్ళు ఒక ఆర్గానిక్ ఫీల్ని తీసుకొని వచ్చారనమాట. టేస్ట్.